डी न्यूज की स्वागत విద్యార్థులు ఒత్తిడిని జయించాలని సైకాలజిస్ట్ మరియు మోటివేషనల్ స్పీకర్ సత్య హ్యూమన్ రైట్స్ అన్నారు వరంగల్ జిల్లా పర్వతగిరి మండల కేంద్రంలోని మోడల్ స్కూల్ విద్యార్థులకు నిర్వహించిన మోటివేషన్ తరగతులకు హాజరై ఆయన మాట్లాడారు విద్యార్థులు ఒక స్పష్టమైన లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుని ఒత్తిడిని జయిస్తూ క్రమశిక్షణతో చదువుతూ జీవితంలోని ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని అన్నారు లక్ష్యం లేని విద్యార్థి జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోలేడని గొప్ప లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుని దాన్ని సాధించేందుకు నిరంతరం ఏకాగ్రతతో కృషి చేయాలని ఈ కార్యక్రమంలోని మోడల్ స్కూల్ ప్రిన్సిపల్ శ్రీశైలం హ్యూమన్ రైట్స్ జయరాజ్ బొగ్గా కల్పన మానవ హక్కుల న్యాయ సలహాదారు కరీం ప్రచార అధికారి మధు ఆర్గనైజర్ ఎద్దు రాహుల్ మోడల్ స్కూల్ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు విద్యార్థులు పాల్గొన్నారు నా గుడ్లకి నా పిల్లలకి రక్షణ ఇస్తావా అని అడుగు మొదటి చెప్తే ఏం చెప్తుంది అంటే నో ఇట్స్ నాట్ పాసిబుల్ ఫర్ మీ ఐ కాన్ ప్రొఫెక్ట్ యూ అని చెప్పేసి రెండో చెప్పి ఓకే ఐ విల్ డూ మై బెస్ట్ అంటే ఇప్పుడు చెప్పండి రెండు చెప్పలేదు ఏం మంచిది ఫస్ట్ చెప్తే మంచిదా ఏ నో చెప్పేసింది కదా ఎవరికి ఐ కాంటుంది కదా నేను గ్యారెంటీ ఇచ్చినా అది ఏమీ లేదు కదా సో నథింగ్ ఇస్ బెటర్ దెన్ సంథింగ్ నా సంథింగ్ ఇస్ బెటర్ దెన్ నథింగ్ ఐవర్ సమ్థింగ్ ఇస్ బెటర్ దెన్ నథింగ్ ఓకే సో సంథింగ్ ఇస్ బెటర్ దెన్ నథింగ్ అన్నాం మొగతి చే కొ ఏమీ గ్యారెంటీ అవ్వలేదు డైరెక్ట్ గా నో అని చెప్పొచ్చు కదా రెండో చెప్తు కదా ఇద్దరిలో మై బెస్ట్ ఆ అంటే మెన్సి ఏం చేస్తావే ఏదోని కచ్చితంగా చేస్తానని ఎవరని చెప్తారా ఎవరని చెప్తరు సేమ్ ఆల్గోమెస్ట్ నేను ఎంతవరకు చేయగలనో అంతవరకు చేస్తాను ఆ స్టోరీని కంటిన్యూ చేస్తే ఆ సంవత్సరం పెద్ద వరదలు వస్తాయి ఆ మొదటి చెట్టు స్విపోయి విరిగిపోయి పడిపోతుంది ఎప్పుడైతే మొదటి పూని మిగిలిపోయి పడిపోతుందో ఆ రెండో చిన్న పక్షి ఏమంటుందంటే ఇప్పటికైనా అర్థమైందా నువ్వు నాకు హెల్ప్ చేయలేదు కాబట్టి నీకు ఇలా జరిగింది మిగమిక అయినా సరే బుద్ధి తెచ్చుకొని పది మందికి హెల్ప్ చేయడం ఇస్ ఇజర్ కరెక్ట్ సెంటెన్స్ నా కరెక్ట్ సెంటెన్సా కంటిన్యూగా స్టోరీ అప్పుడు ఆ పడిపోయిన చెక్ అంటుంది పిచ్చిదానా నేను పడిపోతానని నాకు తెలుసు ఈ సంవత్సరం వరదలు నేను కట్టుకోలేనని నాకు తెలుసు నీకు తెలియదు నేను చెప్పిన నువ్వు వినే పొజిషన్లోనూ లేదు నేను పడిపోయాను నువ్వు నా మీద ఉంటే నీ పక్షులు నీ బోడి నీ గుడ్లు నీ పిల్లలు నువ్వు అందరూ నాతో పాటు కొట్టుకుంటా ఆ రోజు